హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అయితే YouTube గురించి కొద్దిగా మనమైతే మాట్లాడుకుందామండి. మంచి వీడియోస్ చేయాలి, కంటెంట్ బాగా ఉండాలి, అప్పుడే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలుగుతాము అనేసి నా అభిప్రాయం. అంటే నేను అన్ని వీడియోస్ చూస్తున్నాను కదా ఈ మధ్యకాలంలో, అలానే అనిపిస్తుంది. మంచి వీడియోస్ అంటే ఏమిటి, మనం మంచిగానే చేస్తాం కదా, అంటే మన వీడియోస్ మనకి మంచిగానే ఉంటాయి కదా, వేరే వాళ్ళ వీడియోస్ కంటే మన వీడియోస్ మనకి అనిపిస్తాయి అట్లనేసి కదా. సో మంచి కంటెంట్ కంటెంట్ కూడా మంచిగా ఉండాలి. మంచి వీడియోస్ అంటే క్లారిటీ బాగుండాలి, వాయిస్ బాగుండాలి అనేసి ఉద్దేశం అంట.
ఈ వీడియోలో చూడండి, అత్త కోడలు పోటీ పడి మరీ చేస్తున్నారు <laughs> అనుకుంటున్నారా? అవునండి, వాళ్ళు చట్నీ చేస్తే నేను ఎగ్ దోశ చేశాను, వాళ్ళు ఇడ్లీ చేస్తే నేను తింటున్నాను. అంటే పొద్దున్నే లేచి స్నానం చేసి దీపారాధన చేసుకున్న తర్వాత ఇలా మా పనులు అయితే సాగుతూ ఉంటాయి. ఒకటి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఇలా అయితే పనులు చేసుకుంటూ ఉంటాము. ఒక వాళ్ళు అనుకోకూడదు అంతా నేనే చేస్తున్నా అనేసి, నేను అనుకోకూడదు అంతా నేనే చేస్తున్నా అనేసి. అందుకనేసి ఇద్దరు ఇట్లా కొద్దిగా హెల్ప్ చేసుకొని చేస్తే సరిపోతుంది. అంటే వాళ్ళతో నేను ఇది వచ్చి చెయ్యమ్మా అత్త అని నేను పిలవను, ఇది వచ్చి చెయ్యమ్మా కోడలు అని తను పిలవదు. ఇద్దరు అట్లా అండర్స్టాండింగ్ పైన చేసుకుని వెళ్తే ఏ గొడవలు ఏమీ ఉండదు కదా. ఇక YouTube గురించి మాట్లాడుకోవాలంటే అబ్బా స్వామి, వీడియోస్ చేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే అస్సలు కాదు. ఇక ఈ వీడియోస్ని అయితే నేను కట్ చేసి అంత ఫుల్ నీట్గా ఇలా ఎడిట్ చేయడానికి నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. నేను ఇలా పెట్టేసామా, స్టాండ్లో ఫోను <laughs> సెట్ చేసామా, అదంతకు అది పోతూ ఉంది. ఎంత టైం అంటే వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకుంది. మేము వంట చేసే అంతసేపు అది పోతూనే ఉంది. ఇంకా దాన్ని ఎడిట్ చేయడం అంటే మామూలు విషయమా? అప్పపప్ప నా తలనొప్పికైతే వచ్చేసిందప్ప.
యూట్యూబ్లో సక్సెస్ కావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే అస్సలు కాదని నాకైతే అనిపిస్తుంది. నేనైతే ఒక్కసారి దిగేశాను కదా, మళ్ళీ స్టాప్ అయిపోయాను, మళ్ళీ మళ్ళీ స్టాప్ అయిపోయాను, మళ్ళీ ఇక ఇప్పుడు స్టాప్ పెడుతున్నాను. చూడాలి ఎంతవరకు చేస్తానో, ఏమేమి చేస్తున్నానో చేస్తానో అనేసి. నాకు ఎప్పుడు తిక్కరేగుతుందో అప్పుడు నేను స్టాప్ చేసేస్తాను అనమాట. సో అంతవరకు చూద్దాం అంటాం ఎలా వీడియోస్ పెడుతుంటానో, ఎలా సాగుతుంటుందో. కానీ కంటెంట్ అనేది బాగా వెతుక్కోవాలి. ఇంకా మనము ఇక బేసిక్లోనే ఉన్నాం కాబట్టి కంటెంట్ గురించి తెలుసుకోవాలి, ఎలాంటి కంటెంట్ పెడితే వ్యూవర్స్ అయితే వస్తారు అనేసి మనం బాగా చూసుకోవాలన్నమాట. సో YouTube వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు అంత ఈజీగా అయితే సక్సెస్ వాళ్ళకైతే వచ్చిండేదని నాకైతే అనిపిస్తుంది. ఎవరికో నూటికో కోటికో ఒక్కరికి లక్ అనేసి లక్ అనేది ఉంటుంది, వాళ్ళైతే సక్సెస్ అయిపోయి ఉంటారు. మనమేం సెలబ్రిటీలు కాదు కదా, అలా వీడియో పెట్టగానే అలా వ్యూస్ వచ్చేసి అలా సక్సెస్ అవ్వడానికి. సో ఒక సామాన్యురాలు అందుకనేసి చూడాలి ఎప్పటికీ సక్సెస్ వస్తుందో, అసలు రానే రాదు, అసలు వస్తుందో మనం చూద్దాం, పాజిటివ్గా థింక్ చేద్దాం వస్తుంది అనేసి. ఓకే, ఇంకా వన్ ఇయర్ లోపల ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే రావాలంట. చూద్దాం నేనైతే ఎన్ని లాంగ్ వీడియోస్ పెడతానో, ఎంత వాచ్ అవర్స్ వస్తుందో నేనైతే చూద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you so much. Bye.